ఎప్పుడో సి నారాయణరెడ్డి వందే మాతరం గీతంలో అన్న మాట, ప్రజా సుఖమే తమ సుఖమని వాగ్దానాలిస్తున్నా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నది అని. ఇప్పుడు ఆ మాట వింటే నవ్వు రావడం లేదు, బాధ వేస్తుంది. ఏపీ ప్రజలు ఇప్పుడు మారింది ప్రభుత్వం, కానీ మారలేదు మన దారి అంటున్నారు. ఎందుకిలా? వైసీపీ కాలంలో రోడ్ల పరిస్థితి దారుణమని ప్రతి సభలో చెప్పిన వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు. కానీ గమనించారా, అదే గుంతలో మన వాహనాలు ఇంకా దూకుతున్నాయి. వైసీపీ కాలంలో రోడ్ల గురించి చెప్పిన విమర్శలు ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అవే ప్రతిబింబం అయిపోయాయి. ఎన్డీపీ ఫండింగ్తో ప్రారంభమైన ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ ప్రాజెక్టు మొత్తం విలువ ఆరు వేల నాలుగు వందల కోట్లు. దీనిలో డెబ్బై శాతం న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఇస్తుంది, ముప్పై శాతం రాష్ట్రం ఇవ్వాలి. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ప్రాజెక్టు మొదలైంది. రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో సింగిల్ లైన్గా ఉన్న పన్నెండు వందల ముప్పై ఒకటి కిలోమీటర్ల రోడ్లను టూ లైన్గా మార్చాలన్నది ప్రణాళిక. వైసీపీ సర్కారు కాంట్రాక్టర్లకు అప్పగించింది. కాంట్రాక్టర్లు పని మొదలుపెట్టారు, కానీ డబ్బులు ఆగిపోయాయి. ఎన్డీపీ ముందుగా రెండు వందల ముప్పై కోట్లు ఇచ్చింది. రాష్ట్రం తన వాటా ఇవ్వకపోవడంతో పనులు సగం దాకా వచ్చి నిలిచిపోయాయి. సర్కారు మారిపోయింది, కూటమి అధికారంలోకి వచ్చింది. పాత ప్రభుత్వానికి బిల్లులు చెల్లలేదు అని విమర్శించింది. కానీ ఇప్పుడు సేమ్ స్టోరీ రిపీట్. సిఎఫ్ఎంఎస్ సిస్టంలో బిల్లులు పెండింగ్ నూట ముప్పై ఎనిమిది కోట్లు అప్లోడ్ అయి ఉన్నాయి. ఇంకా నూట ఇరవై మూడు కోట్లు అప్లోడ్ చేయాల్సి ఉన్నాయి. కాంట్రాక్టర్లు ఆగిపోయారు, మిషన్లు ఆగిపోయాయి. కానీ ప్రజల ప్రయాణం మాత్రం కొనసాగుతోంది గుంతల మీదుగా. మొత్తం పన్నెండు వందల ముప్పై ఒకటి కిలోమీటర్లలో ఇప్పటి వరకు పూర్తయింది కేవలం నూట ఆరు కిలోమీటర్లు. దాంతో ప్రభుత్వం ప్రాజెక్టు పరిమితిని తగ్గించింది. ఇప్పుడది ఏడు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లకు తగ్గింది. విలువ కూడా తగ్గింది పదహారు వందల ఎనిమిది కోట్లకు. అంటే రహదారి ప్రాజెక్టు విస్తరణ కుదించబడింది, ప్రజల ఆశలు కూడా కుదించబడ్డాయి. కర్నూలు జిల్లాలోని ఒక ట్రాక్టర్ డ్రైవర్ చెప్తున్నాడు, వైసీపీ కాలంలో గుంతలు ఎక్కువ, ఇప్పుడు గుంతలు పెద్దవయ్యాయి అంతే. శ్రీకాకుళం జిల్లాలో ఒక మహిళ ప్రతి వారం ఆసుపత్రికి వెళ్తూ ఉంటా, రోడ్డు మీదే గాయపడిపోతున్నా. గుంటూరు జిల్లా కాంట్రాక్టర్ బిల్లు ఆరు నెలలుగా పెండింగ్, మేము చెయ్యలేమన్నా ఎవరూ పట్టించుకోవటం లేదు. ఇవి వేరువేరు వాయిస్లు కాదు, ఇది ఒకే రాష్ట్రం మాట్లాడే ఒకే బాధ. ప్రతి సర్కారు ఒకే మాట చెబుతోంది, గత ప్రభుత్వం చెల్లింపులు చేయలేదు, ప్రజలు అడుగుతున్నారు, మరి నువ్వు ఎందుకు చేయట్లేదు? ఒక ప్రభుత్వం ప్రారంభించింది, ఇంకో ప్రభుత్వం నిలిపేసింది, మూడోది పరిశీలిస్తోంది, కానీ రోడ్లు మాత్రం ఇంకా పూడ్చుకోలేదు. ఎన్డీబీ రుణం రోడ్ల కోసం వచ్చింది, కానీ అది ఇప్పుడు రాజకీయ వడ్డీతో కరిగిపోయింది. మొత్తం ప్రాజెక్టు విలువ ఆరు వేల నాలుగు వందల కోట్లు, మొదటి విడత మూడు వేల పద్నాలుగు కోట్లు, పూర్తయినవి నూట ఆరు కిలోమీటర్లు, నిలిచినవి తొంభై శాతం పనులు, పెండింగ్ బిల్లులు నూట ముప్పై ఎనిమిది కోట్లు, నిలిచిన కాంట్రాక్టర్లు ఇరవై ఒకటి. ఫలితం రోడ్లు లేవు, బాధలు ఎక్కువ.
ఎన్నికల ముందు ఈ రహదారులు పక్కన ఫ్లెక్సీలు కట్టారు. గమ్యం చేరుస్తాం, గుంతలు పూడుస్తామన్నారు. ఇప్పుడు ఆ ఫ్లెక్సీలు కూడా చిరిగిపోయాయి. కానీ గుంతలు మాత్రం అలాగే ఉన్నాయి. ఇది ఒక ఆర్థిక లోపం కాదు, ఇది ఒక వ్యవస్థాపరమైన అవమానం. ప్రజల పన్నుల డబ్బులతో రహదారులు వేస్తామని చెప్పారు. కానీ రహదారులు రాలేదు, ప్రజలే దారులు వేసుకుంటున్నారు. ఏ పార్టీ అయినా గెలుస్తుంది, కానీ గెలవలేకపోతున్నది ప్రజలు ఆశ. రోడ్లు పూడ్చకపోయినా ప్రసంగాలు పూస్తున్నాయి. రాజకీయాలు మారినా రహదారులు మారడం లేదు. ఇది మారాలంటే ప్రజలు మళ్లీ ఓటు కాదు, ప్రశ్న వేయాలి. ఎన్డీపీ ఫండింగ్ గుంతల్లో పడకుండా ప్రజల గమ్యానికి చేరే రోజు ఎప్పుడు వస్తుందో అదే అసలు రహదారి పరీక్ష. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, కానీ ఈసారి ప్రజలే దానిని కదిలించాలి.